హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. లాస్ట్ వీడియోలో చేపలు అంటే బొట్టు తిత్తి తీయడం చూసాం కదా. ఈ వీడియోలో అయితే కట్ చేయడం అండి. ఈ పెద్ద చేపలకి తిత్తు తీయడం ఒకటి అయితే ఒక లెవెల్ అయితే, దాన్ని పీసెస్ చేయడం అయితే ఇంకొక లెవెలు. మనమైతే మార్కెట్లో ఫిష్ కట్ చేసే వాళ్ళం కాదు కదా అండి, మనం ఈజీగా కట్ చేయడానికి. ఏదో ఎప్పుడో ఒకసారి ఇలాంటి పెద్ద పెద్ద చేపలు దొరుకుతాయి, మనమే కట్ చేసుకోవాలి కాబట్టి మనం నేర్చుకోవాలి కదా. ఎప్పుడు అయితే చిన్న చిన్న చేపలే ఉండేవి, అవైతే ఈజీగా కట్ చేస్తుంది. బట్ ఈసారి అయితే పెద్ద చేపలు కదా, మనకు అంత ఎక్స్పీరియన్స్ ఉండదు కాబట్టి ఏదో అలా నేనైతే ఏదో కష్టపడి పీసెస్ అయితే చేశాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. చేపలు కట్ చేయడం అయితే ఏమో కానీ నా 2 హ్యాండ్స్ అయితే 2 ఫింగర్స్ అయితే కట్ అయినాయి అండి. అసలు మస్తు బ్లడ్ వెళ్ళింది. ఫస్ట్ టైం కదా కట్ చేయడం అంత పెద్ద ఫిష్, సో అందుకే కొంచెం మిస్బ్యాలెన్స్ అయ్యి నా ఫింగర్స్ అయితే కట్ అయినాయండి.
పైకి
2 హ్యాండ్స్కి 2 అనమాట. చాలా కష్టం అయిపోయింది. అంటే చేపల కూర ఇష్టం ఉన్న వాళ్ళు చేపల కూర స్మెల్ చూడగానే అసలు మతిపోతుంది కదా, అంత ఇష్టం ఉన్న అంత ఎగ్జైట్ అవుతారు తినడానికి. బట్ తినే ముందు అవి ఎలా కట్ చేశారు, ఎంత కష్టపడ్డారు అని ఆలోచించం కదా. ఎప్పుడు మనం తినడం కాకుండా ఒకసారి ఇలా కట్ చేసి చూడండి, ఓకేనా? నాకైతే ఎక్స్పీరియన్స్ అయిందండి, మీరు కూడా ఒకసారి అయితే కట్ చేసి చూడండి. అండ్ మా కత్తిపీట అయితే అంత షార్ప్గా లేదు, అందుకే చాలా కష్టమైంది. అండ్ ఇవి కట్ చేసేటప్పుడు అయితే నా చిన్న బాబు అయితే మస్తుగా ఏడ్చిండు, ఆ చాకు కావాలని, ఫిష్ పీసెస్ని పట్టుకుంటా అని మస్తు చికాకు చేసిండు. ఏదో అలా కష్టపడి అయితే పీసెస్ చేసి ఆ పీసెస్లో కొంచెం అయితే ఫిష్ ఫ్రై చేసింది మా అమ్మ, కొంచెం అయితే కర్రీ చేసినాం. మా నాన్నకి ఆస్తమా ఉంది కాబట్టి ఆయన అసలు కట్ చేయలేడనమాట పెద్ద చేపలు. పెద్దవే కాదు చిన్నవి కూడా కట్ చేయడనమాట, ఊకనే ఆయాసం వస్తుంది. సో మా అన్నయ్య ఉన్నప్పుడేమో మా అన్నయ్య కట్ చేసేది, మా అన్నయ్య లేడు కాబట్టి నేనైతే కట్ చేస్తున్నా.
చేపలు
చూడండి అసలు ఎంత మంచి చక్కగా కట్ చేసిన నేనైతే నాకు నేనే అప్రిషియేట్ చేసుకున్నా అండి. ఎందుకంటే ఫస్ట్ టైం ఇలా చేపలకి తిత్తు తీయడం, ఇలా పీసెస్ చేయడం నేను ఒక్కదాన్నే కష్టపడ్డా కాబట్టి నేనైతే చాలా ఎక్సైట్ అయ్యాను, అసలు చాలా హ్యాపీగా కూడా ఉందన్నమాట.
చేప 200. మంచిది పోవే. అవుతాను.
మా నాన్న ఏమో ఇక అట్లా కట్ చేయి ఇట్లా కట్ చేయి అని చెప్తున్నాడు, బట్ నాకు ఎలా కంఫర్ట్గా ఉంటే అలానే కట్ చేసిన అనమాట.
సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అండ్ నా వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. నా లెఫ్ట్ హ్యాండ్ థంబ్ ఫింగర్ అయితే కట్ అయిందండి ఇప్పుడు. చాలాసేపు అట్లా వెయిట్ చేసిన, ఎందుకంటే బ్లడ్ వస్తూ ఉన్నదని అట్లనే పట్టుకొని ఉన్నా. మా నాయనమ్మ అయితే వాటర్ తెచ్చి తాపుతుందన్నమాట. బ్లడ్ అనేది కంట్రోల్ అవుతుంది కదా, అందుకని. ఇవి పెద్ద పెద్ద చేపలు కాబట్టి ఆ చేపలకి జన కూడా వెళ్ళింది, కడుపులో ఉంటుంది కదా, జన కూడా వెళ్ళిందండి. 4 ఉంటే 2 ఫిషెస్ మాత్రమే వచ్చింది. అది సపరేట్గా ఫ్రై చేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఆ జన అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం, కానీ పడని వాళ్ళకి మోషన్స్ అవుతాయి అంటారు, కానీ తింటే మాత్రం సూపర్ ఉంటుంది ఆ టేస్ట్. ఇంత ఘోరంగా కట్ చేస్తున్నా అనుకోకండి, ఫస్ట్ టైం కదా. నీట్గానే ఉంది, పట్ట కూడా నీట్గానే ఉందండి. కాకపోతే ఫిష్ బ్లడ్ అంటే సరిగ్గా అలా ఉంది. మేమైతే అంత గలీజ్గా అయితే ఏం కట్ చేయము, నీట్గానే చూసుకొని నీట్గా చేసుకుంటామండి. వీడియోలో మాత్రం ఆ బ్లడ్ అంతా అక్కడ స్ప్రెడ్ అయింది కదా, సో అట్లా కనిపిస్తుంది. అస్సలు దిగట్లేదు అది. ఒకవేళ ఇంకా షార్ప్గా ఉందనుకోండి ఎక్కువ, ఇక ఇంకా మన హ్యాండ్స్ మనకు కట్ చేయడం రాదు కాబట్టి కట్ అవుతుందేమో, హ్యాండ్స్ కట్ అవుతాయేమో అని ఇక అలానే కట్ చేసినాం. మా నాన్న షార్ప్గా చేస్తా అన్నా కూడా వద్దన్న, ఎందుకంటే షార్ప్గా ఉందనుకోండి చెయ్యి ఒక్కసారి మిస్బ్యాలెన్స్ అయితే కథమే, ఇంకా లోతుగా దిగిద్ది కదా, అందుకని అందుకోసం వద్దన్నా. అండ్ ఈ ఫిషెస్ అయితే పీసెస్ చేసినాక అండ్ హెడ్స్ ఉంటాయి కదండి, దాని హెడ్స్ కూడా పైన బ్లాక్ కలర్ ఉంది కదా, అది మొత్తం ఇలా మొత్తం స్పూన్తోనైతే గీకిన. ఎందుకంటే మనం నార్మల్గా రుద్దేటప్పుడే కింద వేసి రుద్దొచ్చు, కానీ ఇప్పుడు ఎండ బాగా కొడుతుంది కదా, మేము రుద్దే ఏరియాలో అయితే అసలు ఫుల్ ఎండ కొడుతుంది. అందుకని స్పూన్తోనైతే ఇక్కడే క్లీన్ చేసుకొని వెళ్ళి ఇక ఆల్రెడీ తిత్తి తీసిందే కదా, కొద్దిసేపు ఒక 2 మినిట్స్ కోసమే కదా అని ఆ ఎండలోనే అట్లనే సాల్ట్ వేసి ఫాస్ట్ ఫాస్ట్గా కడిగినామండి. అంత ఎండ కొడుతుంది. తినాలంటే ఇలా ఎండకు కష్టపడక తప్పదు కదా. తినేటప్పుడే మంచిగా తింటాం, కానీ అవి కట్ చేయాలంటేనే అసలు ఏడుపు వస్తుంది కదా. కట్ చేసే వాళ్ళు ఒకరు ఉంటే బాగుండు అనిపిస్తుంది. మా పక్కన వాళ్ళకు కూడా అందరూ కట్ చేసే వాళ్ళు ఉన్నారు, మా అన్నయ్య వాళ్ళకి ఇట్లా. కానీ మా అన్నయ్య లేడు కదా, సో అందుకు కొంచెం బాధ అనమాట. మా అన్నయ్య ఉంటే కూడా టక్ టక్ కట్ చేసేవాడు. అండ్ మా అన్నయ్య అయితే చాలా నీట్గా కట్ చేసేవాడు చేపలు. మా నాన్న మా అన్నయ్య ఉన్నప్పుడైతే ఎప్పుడైనా ఫిష్ అయితే కట్ చేయడమే తెలియదు మా నాన్నకి. మా నాన్న ఏమో ఇక షాక్తోనేమో అట్లా ఇట్లా అంటుండు, నేను కట్ చేస్తుంటే పక్కన కూర్చొని. ఇలా అయితే కట్ చేశానండి. వీడియో లాస్ట్ వరకు చూడండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? మేము ముదిరాజులము కదా, మాకు చేపలు అనేవి కామన్ అన్నమాట. మేము ఎప్పుడు తింటూనే ఉంటాం, ఇలా ఎప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉంటాం. బయట చేపియడం అనేది ఇక మాకు తెలియదు అనమాట. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం బయట అని ఇక మేమే క్లీన్ చేసుకుంటాం అనమాట, ఓకేనా? అంటే ఇక ముదిరాజు కదా అండి, ముదిరాజుల సంఘం మీద ఒక చెరువు అని ఉంటుంది అన్నమాట. సో ఆ చెరువులో చేపలు ఇప్పుడు ఉంటాయి కదా, చేపలు పట్టుకుంటారు కదా, పట్టుకునే వాళ్ళు చేపలు పోసిన వాళ్ళు పట్టుకుంటారు. వాళ్ళు పట్టుకోవాలంటే ఊర్లో ఉన్న ముదిరాజులకి, ఆ కులం వాళ్ళకి చేపలు ఇన్ని ఇవ్వాలి, వంతుకి ఇన్ని ఇవ్వాలి, భాగానికి ఇన్ని ఇవ్వాలని ఉంటుంది లెక్క.
చేపల కూర ఒకసారి 2 నిమిషాల
సో భాగానికైతే ఇక 2 చేపలు వచ్చినాయి.
రక్తం కూడా అంటే తప్పు కూడా తీస్తారా?
ఇంట్లో ఎంతమంది జెంట్స్ ఉంటారో అన్ని భాగాలన్నమాట. మా అన్నయ్య లేడు కదా, సో అందుకనే ఇక మా అన్నయ్య భాగం రాలేదు, మా నాన్నకు ఒక్కనికే వచ్చింది. ఇంట్లో ముగ్గురు నలుగురు ఉన్న బాయ్స్ అంటే నాన్న ఇద్దరు కొడుకులు అట్లా ఉంటారు కదా, తాత వాళ్ళకైతే ఇంకా మస్తు చేపలు ఫుల్గా. ఎందుకంటే నలుగురు ఉంటే అవి చేపలు ఇంకా వాళ్ళ నలుగురి కలిపి చాలా చేపలు కదా. మాకు కూడా మా అమ్మ తినదు ఫిష్, మా నాన్న తినడు. ఏదో ఫిష్ ఫ్రైది చేస్తే నా పిల్లలు మేము తింటాం అనేసి ఇక మా అమ్మ అయితే చేద్దామని అంటే ఇక నేనైతే తిత్తి తీసిన మా కోసమే కదా అని. పీసెస్ అయితే చాలానే అయినాయండి కొంచెం, అంటే ఇంకా కర్రీ వండుకోవడానికి ఫిష్ ఫ్రైకి సరిపోనైతే అయినాయి అన్నమాట.
ఫిష్ ఫ్రై అండ్ కర్రీ ఆ వీడియోస్ అయితే నేను తీయలేదు, నాకు అంత టైం లేదండి. ఎందుకంటే నా పిల్లలు అప్పటికే చాలా డిస్టర్బ్ చేస్తున్నారు, ఏడుస్తున్నారు. అందుకోసమే ఇక నేనేం తీయలేదు. అండ్ యూట్యూబ్ స్టార్ట్ చేయడం అయితే చేసినా కానీ అస్సలు వ్యూస్ రావట్లేదు కదా, అందుకే అసలు ఏమి వీడియోస్ అయితే అసలు తీయబుద్ధి కావట్లేదు. అందుకే 10 డేస్కి ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. ఆల్రెడీ వీడియో షూట్ చేసిన వీడియోస్ ఉన్నాయండి, కానీ దానికి వాయిస్ ఇచ్చి ఎడిట్ చేసి అంత ఇంట్రెస్ట్ అయితే అస్సలు రావట్లేదు. ఎందుకంటే మనం యూట్యూబ్ స్టార్ట్ చేసినామంటే మనకు ఒక్కరి వల్ల అయితే సాధ్యం కాదు కదా, ఎవరిదో ఒకరి సపోర్ట్ అయితే కంపల్సరీగా ఉండాలి.
రెండు ఏరియా ఎందుకు? అన్నీ
బట్ నాకు ఆ సపోర్ట్ లేదండి, అందుకనే అసలు ఈ మధ్యన అసలు వీడియోసే తీయబుద్ధి కావట్లేదు, రీల్స్ కూడా చేస్తలేదు నేను.
రెండు చేపలు.
ఎవరి సపోర్ట్ ఉన్నా లేకున్నా హస్బెండ్ హెల్ప్ ఉండాలి, సపోర్ట్ ఉండాలి కదా. సో మా హస్బెండ్ అయితే అసలు ఏమి హెల్ప్ చేస్తలేడు నాకు వీడియోస్ తీయడానికి. అందుకోసమే నేనైతే అసలు వీడియోసే తీయొద్దు అనుకుంటున్నా, అంత కోపం వస్తుంది. ఒక్కళ్ళు ఎలా చేస్తారండి, చేయలేరు కదా. కొంచెం కొంచెం హెల్ప్ చేస్తేనే కదా మనకు కొంచెం అంటే స్ట్రెస్ లాగా ఫీల్ అవ్వకుండా చేద్దాంలే చేద్దాంలే అన్న ఇంట్రెస్ట్ ఉంటుంది.
కూర ఎట్లా వస్తారు కదా, అదే నాకు పెట్టాలి.
అసలు ఎవ్వరు హెల్ప్ లేకుండా ఇక అట్లా చేస్తే అసలు ఏం చేయబుద్ధి కావట్లేదు నాకు. ఏం చేస్తాం, సపోర్ట్ లేనిది ఏం చేయలేం కదా.
రేపు ఉండొద్దంట, అందుకనే మీరు వండినంత నాలుగు పెడితే కూర అయిపోతుంది.
కానీ స్టార్ట్ చేసినాం కదా, ఏదో ఒక వీడియో అయితే పెట్టాలి కదా, సో పెడుతున్నా, ఏమనుకోకుండా చూడండి, సపోర్ట్ చేయండి.
మరి మా కూర కూర వేయలేదని అసలు అన్నం కూడా అయిపోయింది.
యాక్చువల్గా నేను కంటెంట్ అయితే ఒకటి అనుకున్నా, బట్ ఆ కంటెంట్కి అయితే మా హస్బెండ్ రెస్పాన్స్ అయితే లేదు, ఆయన హెల్ప్ చేస్తలేడు.
అందుకే నేను చెప్తాను, నాలుగు నాలుగు కాడ అంటే రేపు పొలం కూర్చున్న వాళ్ళకి
అందుకనే వీడియోస్ అయితే నా కంటెంట్కి తగ్గట్టు రావట్లేదు.
అంటే అసలు మాకు బడినే పర్లేదు, మాకు రాసాంద్ర పోలు రమేష్ అన్న మా ఎదురుగా కూర్చుంటు రేపు ఏంద్రా నాకు
అందుకోసమే కొంచెం బాధగా ఉంది. ఏం చేస్తామండి హెల్ప్ లేనప్పుడు, కానీ స్టార్ట్ చేసినాం కదా, చూద్దాం ఏమవుతుందో.
రమేష్ అన్న ఎదురు కూర్చున్నాం. ఆ చుట్టూ రాళ్ళ మీద ఉంటాయి.
ఓకేనా? నా వీడియో అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి.
వాళ్ళ నాళ్ళే చూసుకుంటారు మరి.
ఓకేనా? Bye bye.